Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. దయచేసి పర్మిషన్ లేకుండా ఆయన స్టోరీస్ని వేరే యూట్యూబ్ ఛానల్లో కానీ మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయకండి. అలా చేస్తే చాలా ప్రాబ్లమ్స్ లీగల్గా ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, అర్జునామృత అరవింద నేతలతో పాటు ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి ఏ స్టోరీనైనా మీరు మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు మెసేజ్ చేయండి. నేను ఇమ్మీడియట్గా రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన లీగల్గా ప్రొసీడ్ అవుతారు. ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు ఒక చిన్న మాట, మీ అందరి ఆదరాభిమానాలతో మన అర్జునామృత స్టోరీ ఈ ఎపిసోడ్తో హండ్రెడ్ ఎపిసోడ్స్ కంప్లీట్ చేసుకుంది. Thank you so much friends, చాలా ఓపిక్గా ఎపిసోడ్స్ వింటున్నందుకు. అలాగే చాలామంది చిన్న ఎపిసోడ్స్ అంటున్నారు, కానీ నేను రెగ్యులర్గా ఇస్తున్నాను. ఈ మధ్య కొంచెం ఈ వర్షాల ఎఫెక్ట్ కొద్దిగా ఎక్కువగా ఉండి ఇంట్లో ఈవినింగ్ అప్డేట్ స్కిప్ అయింది, కానీ బట్ ఇక నుండి కూడా టూ ఎపిసోడ్స్ ఇచ్చేసేస్తాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృత వందవ భాగం. కాలికి ఏదో రాయి తగిలి అరుస్తూ ముందుకు పడిపోయింది అమృత. చుట్టూ స్ట్రీట్ లైట్స్ ఉన్నా అతను చీకట్లో ఉండడం వల్ల అతని నీడ తప్ప రూపం కనిపించట్లేదు. ఒక్కో అడుగు అతను ముందుకేస్తుంటే భయంతో చెవులు కళ్ళు మూసుకుని గట్టిగా అరిచేసింది. చిన్నపిల్లలా గుక్కపట్టి ఏడుస్తుంటే ఎదురుగా వినపడిన కార్ సౌండ్కి నెమ్మదిగా కళ్ళు తెరిచింది. కాస్త కార్ లైట్స్ డైరెక్ట్గా కళ్ళల్లోకి పడ్డంతో కళ్ళకి చేతులడ్డం పెట్టుకుంది. తనకి అతి దగ్గరగా అమ్మూ విని వినిపిస్తున్న పిలుపుకి ఒక్కసారిగా కళ్ళు తెరవగానే ఎదురుగా ఉన్న అర్జున్ని చూసి బావా అని అరుస్తూ గట్టిగా కరుచుకుపోయింది. భయంతో ఆయాసపడుతూ భారంగా తీసుకుంటున్న ఎద పొంగులను చూస్తూ కంగారుగా, ఏమైంది, రోడ్డు మీద ఇలా ఉన్నావేంటే? ఏడుస్తూనే, బావా ఎవరో నన్ను చంపాలని చూశారు, వాళ్ళ నుండి తప్పించుకుని పరిగెడుతుంటే పడిపోయాను అని వెక్కుతూ చెప్పింది. తనని దూరం జరిపి, నీకేమైనా పిచ్చా, నిన్ను చంపాలని ఎవరనుకుంటారే? నిజం బావా, నా చున్నీ కూడా అక్కడ ఇరుక్కుపోయింది చూడు, వాడు నిజంగానే నన్ను చంపాలనుకున్నాడు. సరే, వాడెలా ఉంటాడు? తెలీదు. మరి వాడెవడో చంపుతున్నాడని ఎలా అంటున్నావు? వాడి నీడ మాత్రమే కనిపించింది బావా. ఓహో అమ్మూ, నువ్వు మాట్లాడేది నీకైనా అర్థమవుతుందా? నీ నీడని చూసి నువ్వే భయపడుంటావు. అయ్యో లేదురా, నిజంగానే వాడెవడో నన్ను చంపాలనుకుంటున్నాడు అని నమ్మకంగా చెప్తుంటే, సరే ఆగు చూస్తాను అంటూ లేస్తుంటే తన చేతిని పట్టుకుని వదలకుండా తన వెనకే వెళ్ళింది. అణువణువు నిశితంగా పరిశీలించాడు. ఎక్కడా ఎవరు ఉన్న దాఖలాలు కనబడలేదు. కొంచెం దూరంలోనే అమృత పైట పోలికి ఇరుక్కోనుండడం చూసి దాన్ని తీసుకుని అమృత చుట్టూ కప్పుతుంటే ఏడుస్తూ, నేను నిజం చెప్తున్నాన్రా, అబద్ధం కాదు, వాడెవడో నిజంగానే నన్ను చంపాలని వచ్చాడు, నన్ను నమ్ము. నమ్ముతున్నాలే, ముందు పైట వేసుకో అంటూ తను అటువైపు తిరగ్గానే గబగబా పైట వేసుకుని అయిపోయింది అని, ఇంతకీ ఎవడై ఉంటాడు? ఏముంది, అర్ధరాత్రి పూట లంగావోణి వేసుకుని నడుచుకుంటూ వెళ్తున్నావు, ఏ దొంగ అయ్యుంటాడు. అమ్మో దొంగనా? మరి నీకోసం ఎవడన్నా మనిషిని పెట్టి చంపించామన్నాడనుకున్నావా? అది కాదురా, చూడు, ఈ టైంలో ఒంటరిగా ఇలా రోడ్డు మీద వెళ్తే ఎవరికైనా ఇలానే అవుతుంది.
ప్రకాష్ కార్ పంపిస్తానన్నప్పుడైనా నోరు మూసుకుని రావచ్చుగా, పెద్ద పుడింగిలా బయలుదేరావు అని తిడుతూ నడుస్తుంటే, ప్రకాష్ గారు కారులో వెళ్ళమన్నట్టు నీకెలా తెలుసు? ఏముంది, ఈ టైంలో ఎవడైనా అలానే చెప్పాడు, అందుకే చెప్పాను, పదా అంటూ కారెక్కి కూర్చోగానే ఎక్కకుండా అలాగే నిలబడి ఆలోచిస్తుంది. ఏంటి ఎక్కవా? ఏడుస్తూ, మనిద్దరికీ పొద్దున కూడా కట్టీఫ్ అయ్యింది, ఊరు నుండి రాగానే నన్ను కొట్టావు. అయితే ఎక్కవా? ఎక్కను. మంచిది, ఈసారి ఎవడో ఒకడు వేసేస్తాడు, చచ్చూరుకుందువు అనగానే చుట్టూ ఒకసారి చూస్తే భయమేస్తుంటే ఎక్కాలా వద్దా అన్న మీమాంసలో ఉంది. ఆఖరిసారిగా అడుగుతున్నాను, వస్తావా ఇక్కడే ఏడుస్తావా? నిన్నెవడేం చేసినా నాకు సంబంధం లేదు. రేపొద్దున పేపర్లో నడి రోడ్డు మీద ఒక తెలుగమ్మాయి హత్య అన్న హెడ్లైట్స్కి నాకు ఎలాంటి సంబంధం లేదు, వస్తా అని చెప్పి కార్ స్టార్ట్ చేయగానే క్షణంలో ఎక్కి కూర్చుంది. నవ్వుకొని కార్ స్టార్ట్ చేశాడు. ఇద్దరి మధ్య క్షణాలు మౌనంగా దొర్లిపోతున్నాయి తప్ప ఇద్దరు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. తన వైపు ఒకసారి చూసి, ఏంటి నాతో మాట్లాడవా? బాధగా తన వైపు చూస్తూ, ఎందుకు మాట్లాడను? Thanks, నా మీద కోపంతో నన్ను రోడ్డు మీద వదిలేయకుండా కాపాడావు, నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను. సైడికి నవ్వి, మన మధ్య చాప్ thanks చెప్పుకునేంత దూరం ఉందన్నమాట. నిజమేలే, అందుకేగా thanks బదులుగా నాకు గిఫ్ట్ కూడా ఇవ్వాలనుకున్నావు. ఏడుస్తూ, ఆ గిఫ్ట్ గురించి మాట్లాడుకు, దాన్ని ఎంతలా నచ్చి తీసుకొచ్చానో తెలుసా? తీసుకోకపోగా ఎంత గట్టిగా కొట్టావో. నాకోటి అర్థం కావట్లేదు, నిన్ను కొట్టడం నాకు కొత్త కాదు, నీ మీద నాకున్న కోపానికి చాలాసార్లే కొట్టాను. ఎప్పుడూ లేనిది ఎందుకు ఇంతలా రియాక్ట్ అవుతున్నావు? ఎందుకంటే ఎందుకు కోపంగా నీకు తెలీదా? తెలిస్తే ఎందుకు అడుగుతాను? ఏంటే మాట్లాడావు? నిన్నే అడిగేది, చెప్పు. ఎప్పుడూ లేనిది ఎందుకు ఇలా రియాక్ట్ అవుతున్నావు? ఎందుకంటే నువ్వు అందరి ముందు నన్ను నానా మాటలు అంటుంటే నాకిక ఓపిక చచ్చిపోయింది, అందుకే ఇంతలా రియాక్ట్ అవుతున్నా. తను దేని గురించి అంటుందో అర్థమై అవునా అని నవ్వుకున్నాడు. ఎందుకా నవ్వు? నవ్వొచ్చింది. అదే ఎందుకు? నేనన్న మాటలు కొట్టిన దెబ్బలు గుర్తు పెట్టుకుంటేను. అంత ఈజీగా ఎలా మర్చిపోతాను? ఇంతలో నేహా నుండి ఫోన్ రావడంతో స్పీకర్ పెట్టి హలో అన్నాడు. అర్జున్, నేను నీకోసం వెయిట్ చేస్తున్నా. సారీ నేహా, నాకు రావడం కుదరదు, you carry on. ఎందుకు? నీకోసం నేను చాలా అరేంజ్మెంట్స్ చేసుకున్నాను. అరేంజ్మెంట్సా? ఎందుకు అని కోపంగా అనుకుంటూ చూస్తుంది అమృత. తన వైపు చూసి నవ్వుకుని, అరేంజ్మెంట్సా? ఏం అరేంజ్మెంట్స్ నేహా? ఈరోజు నీ బర్త్డే కూడా కాదు కదా. కాదనుకో, కానీ జస్ట్ డిన్నర్ అనుకున్నాం అంతేగా. అది కాదురా, నేను సారీ నేహా, ఈరోజు కుదరదు, నాకు కొంచెం అర్జెంట్ పనుంది, బాయ్ అని చెప్పి పెట్టేశాడు. కోపాన్ని పళ్ళ పెట్టింద దిగుపెట్టి, వెళ్లాల్సింది పాపం, నీకోసం చాలా వెయిట్ చేస్తున్నట్టుంది. వెళ్దామనే అనుకున్నా, రోడ్డు మీద నువ్వు కనిపించేసరికి డ్రాప్ అయిపోయా. నేను దిగిపోతాలే, నువ్వెళ్ళు, పాపం అసలే ఆవిడ నీ ఫ్యాన్ కదా, నీకోసం కాచుకున్నట్టుంది.
ఒకసారి చేయి పట్టుకున్నాక నేను అలా దారిలో వదిలేసే రకాన్ని కాదులే. ఇక నేహ అంటావా, అఫ్కోర్స్ తనకి నేనంటే చాలా ఇష్టం, అందుకే నన్ను స్పెషల్గా డిన్నర్కి ఇన్వైట్ చేసింది. ఎందుకు చేయదు, పబ్లిక్ ప్లేస్లో రొమాన్స్, దానితో అడ్డమైన రొమాన్స్ చేస్తుంటే ఆవిడేం కర్మ, ఎవరైనా నీకు ఫ్యాన్స్ అవుతారు. నిజమే, ఏం చేద్దాం, కావాల్సిన వాళ్ళు అవ్వలేదుగా. ఆవిడికి నువ్వంటే చాలా ఇష్టం, ఈ టైంలో పిలిచిందంటే దేనికోసం పిలిచిందో, వెళ్ళు, నీకు కావాల్సిందే ఇస్తుందేమో. ఆ మాటకి కోపం వస్తుంటే స్టీరింగ్ మీద చేతులు బిగుసుకుంటున్నాయి. ఎందుకంత కోపం? నేనన్న దాంట్లో తప్పేముంది? అది తప్ప ఒప్ప అనేది నీ మనసాక్షిని అడిగే చెప్తుంది. దీనికి మనస్సాక్షి ఎందుకులే, నా కళ్ళు చలవా? కళ్ళతో చూసేదేదీ నిజం కాదమ్ము, ఎదుటి మనిషి ఇలాంటివాడు అనేది మనం చూసే చూపును బట్టి ఉంటుంది అని సీరియస్గా చెప్పడంతో సైలెంట్గా అయిపోయాడు. నాతో ఏదో చెప్పాలన్నావు, ఏంటది? అనుకున్నాను, కానీ అవసరం లేదని నీ మాటలతో అర్థమైంది. సీరియస్గా తన వైపు చూస్తుంటే కార్ సడన్ బ్రేక్తో ఆపి, పానీపూరి తింటావా? ఏంటి అని తల పక్కకి తిప్పగానే అప్పటికి మెయిన్ రోడ్కి వచ్చేయడంతో అక్కడక్కడా జనాలు కనిపిస్తున్నారు. నిన్నే అడిగేది, పానీపూరి తింటావా? ఏమక్కర్లేదు. మంచిది, నేను తీయిస్తే నచ్చదేమో, నీ సాయిబాబా తీయిస్తే బాగా నచ్చుతుందనుకుంటా. అర్జున్, ఎందుకే అరుస్తావు? నిజమేగా చెప్పా. నువ్విక్కడే కూర్చో, నేను తింటాను అంటూ కార్ దిగి ఒక ప్లేట్ పానీపూరి తీసుకుని తింటుంటే వేడివేడిగా పొగలు కక్కుతున్న చాట్ని చూస్తూ నోట్లో వాటర్ ఫాల్ అవుతున్నాయి అమృతకి. అనవసరంగా వద్దన్నానా? అయినా వాడి డబ్బుతో ఎందుకు, నా డబ్బులతో తింటాను అనుకుంటూ కార్ దిగింది. బుడ్డగా ఉన్న గప్చుప్ని నోట్లో పెట్టుకుని, ఏంటే తింటావా? అయినా నువ్వు తినాలంటే నీ సాయిబాబా రావాలేమోగా, కాసేపు కూర్చో వచ్చేస్తా. కోపంగా దగ్గరికొచ్చి తన చేతిలో ఉన్న ప్లేట్ లాక్కుని తన ఎంగిలి స్పూన్తో తింటుంటే, ఏయ్ కావాలంటే ఇంకోటి తీసుకో, నాకిదే కావాలి, కావాలంటే నువ్వే ఇంకోటి తీసుకో, ఇది నాది, తొక్కలే, కావాలంటే డబ్బులిస్తా, ఇంకోటి తీసుకో అని, ఏమయ్యా ఇంకో ప్లేట్ చాట్ పెట్టు అంటూ స్టూల్ మీద కూర్చొని ఆపకుండా తింటుంది. పందిలాగా ఎలా తింటుందో చూడు, కనీసం తింటావా అని కూడా అడగట్లేదు. ఏంట్రా చూపు, నాకు దిష్టి పెట్టకు అంటూ వాళ్ళ దగ్గర ఉన్న వెరైటీస్ అన్నీ తీసుకుని దాదాపు గంటపాటు నిదానంగా అన్నీ తిని, హబ్బా ఎంత బాగుందో అనుకోగానే, చాలా ఇంకా తింటావా, ఇక చాలే అని వాటర్ తాగుతుంటే, రోజుకు నువ్వొక్కదాని వస్తే చాలే, ఈ బండతను బతికిపోతాడు. డబ్బులు ఇవ్వడానికి బ్యాగ్ ఓపెన్ చేయగానే అందులో డబ్బులు తప్ప అన్నీ కనిపించాయి. ఇదేంటి ఇందులో డబ్బులేమయ్యాయి? కొంపతీసి ఇందాక పరిగెత్తినప్పుడు పడిపోయాయా? ఇప్పుడు ఏం చెయ్యాలి అనుకుంటూ అర్జున్ వైపు చూసింది. ఏంటన్నట్టు కళ్ళెగిరేశాడు. అంటే అర్జున్ అది డబ్బులు లేవా? ఏడుపు మొహంతో ఊహూ. డబ్బులు లేకుండానే ప్లేట్లు ప్లేట్లు మెక్కావా? ఉన్నాయిరా, కానీ ఇందాక పరిగెత్తినప్పుడు పడిపోయినట్టున్నాయి. అలాగా, ఇప్పుడు నువ్వు ఇచ్చావంటే రేపు నీకు ఇచ్చేస్తా, ప్లీజ్ రా. వద్దులే, మళ్ళీ నీకేదో హెల్ప్ చేశానని గిఫ్ట్ పట్టుకొస్తావు. ఇంకే గిఫ్ట్ ఇవ్వనులేరా, ప్లీజ్, ఈ ఒక్కసారిగా డబ్బులు ఇవ్వు, రేపొద్దునే ఇస్తాను.
తప్పేదేముంది, నిన్ను కూడా పెట్టుకున్నందుకు తప్పదుగా అంటూనే డబ్బులిచ్చి కారెక్కగానే దిగాలుగా తన పక్కనే కూర్చుంది. బానే మెక్కావుగా, ఎందుకా మొహం అలా పెట్టావు? ఏం లేదు. ఒక విషయం చెప్పు, నిజంగానే గిఫ్ట్ నేను హెల్ప్ చేసి తీశానని తీసుకొచ్చావా? ఏడుపు గొంతుతో కాదు, నన్నంత బాగా చూసుకున్నందుకు ఇవ్వాలనిపించింది. మరి హెల్ప్ చేశాను అందుకే గిఫ్ట్ అంటూ చెత్తవాగుడు వాగడం ఎందుకు, నాతో కొట్టించుకోవడం ఎందుకే? మళ్ళీ కొట్టానని నీకు నాకు ఏ సంబంధమని అడగడం ఎందుకు? బుద్ధి లేక. అదుంటే నువ్విలా ఎవడి పంచన ఉండాల్సిన కర్మ నీకు పట్టేది కాదు. నీకది అర్థం కాదు. అవును, నాకు అర్థం కాదు. ఎందుకంటే నేను చదువులేని మొద్దుని. నాకందరిలా ఉండడం రాదు. ఒకరి మనసులో ఏముందో తెలుసుకోవడం రాదు. వెస్ట్రన్ కల్చర్లో స్టైలిష్గా ఉండడం చేత కాదు. నాకొచ్చింది ఒకటే, వంట పని, ఇంటి పని. అందుకే ఇంత దగ్గరగా ఉన్నా నీకెంతో దూరంలో ఆగిపోయాను అంటుండగానే సడన్ బ్రేక్తో కారాపాడు. ఏమైందోనని పక్కకు చూడగానే కొంచెం దూరంలో హరీష్ ఇల్లు కనిపించింది. సైలెంట్గా దిగుతుంటే నువ్వు దగ్గరగా ఉన్నావా దూరంగా ఉన్నావా అనేది నీ గుండెల మీద చేయి పెట్టి చూపిస్తూ దీన్ని అడగవే, నిజమేంటో అదే చెప్తుంది. కళ్ళతో చూసింది చెవులతో విన్నది ఎప్పటికీ నిజమవ్వదు. నీకెన్నో చెప్పాలనుకున్నా, కానీ అది నేను చెప్పాల్సిన అవసరం లేదు. గుడ్ నైట్ అనగానే అర్జున్ పెదవులు నవ్వుతున్నాయే కానీ భారంగా వస్తున్న మాటలకి తనేం మాట్లాడుతున్నాడో అర్థమవక డోర్ ఓపెన్ చేసుకుని నెమ్మదిగా నడుస్తుంటే తను కిందకి దిగి కార్కి ఆనుకుని నిలబడ్డాడు. పదడుగులు వేసింది కాస్త మళ్ళీ ఏదో గుర్తు రావడంతో వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చింది. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని, ఏమైంది? రేపు ఆస్ట్రేలియా ప్రాజెక్ట్ గురించి తెలుస్తుంది కదా? హా, గుడ్ లక్ అంటూ తన చేయి పట్టుకొని చెప్తుంటే తన వైపే రెప్పవాల్చకుండా చూస్తున్నాడు. దీనికోసం మా సార్ కూడా చాలా కష్టపడ్డాడు. నువ్వు కూడా బాగా కష్టపడుంటావు. ఎవరి కష్టానికి తగినట్టుగా ఫలితం ఉంటుంది. నీ కష్టానికి మంచి రిజల్ట్ ఉండాలని కోరుకుంటున్నాను అంటుంటే తననే చూస్తూ తన చేతిలో ఉన్న అమృత చేతిని గట్టిగా తన చేతిలో బంధిస్తున్నాడు. గుడ్ నైట్ అండ్ thank అనబోయి thanks చెప్పేంత దూరం మన మధ్య ఉందా అన్న అర్జున్ మాట గుర్తురాగానే గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోతుంటే తన చేయిని గట్టిగా పట్టుకున్నాడు.